పని, పని. అదో చాలా మంది ఈ రోజున విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించట్లేదు. ఇజ్రాయేల్ ప్రజలంట, అయ్యగారు ఈరోజు పనుందండి మన పొలంలో అని యూదుని అడిగితేనంట, ఈరోజు మీకు పని లేదురా, మీకు సెలవురా అన్నాడు. మాకు సెలవు, అందుకే మీకు సెలవు. కాబట్టి ఎందుకు బాబు అని అంటే, దేవుడు చెప్పాడు ఆ రోజున ఏం చేయకూడదంట, ఏ పని. మరి ఏం చేయాలి? ఆయన ఆరాధించడానికి సమయం ఇవ్వాలంటారా? ఆ పరిశుద్ధుల సమూహాన్ని పరిశుద్ధ సమాజంలోకి మేము వెళ్ళి ఆయన్ని వర్షిప్ చేయాలి, ఆయన ఆరాధించాలి. 6 దినములు నువ్వు కష్టపడు, చెప్పండి, నీ పనంతా చేయాలంట. ఏడో దినం ఎవరికి చేయాలి? ఈ నాలుగో మాట చెప్పేదని తెలుసా? దేవునికి నువ్వు నీ సమయాన్ని ఇవ్వాలి, దేవునికి నీ సమయాన్ని ఇవ్వాలి. రెండో మాట, మూడో మాట, మూడో ఆజ్ఞ ఏం చెప్తుంది? పరిశుద్ధంగా బ్రతుకు. అర్థమవుతుందా? దేవునితో లింక్ పెట్టుకున్నావు, రక్షింపబడని చెప్పుకున్నావు, అపవిత్రంగా బ్రతికితే ఆయన నామము వ్యర్థంగా మాట్లాడబడుద్ది ఎక్కడ? సమాజంలో. కాబట్టి మూడో మాటకి అర్థం తెలుసుకోండి. రెండో మాట ఏంటి చెప్పండి? ఎవరికి నేను బెండ్ అవ్వడానికి వీల్లేదు, ఎవరికి నేను సాగిలు పడడానికి వీల్లేదు, ఎవరి రికమెండేషన్ లో వారి రికమెండేషన్ ఇస్తాడనుకుంటే అర్థమవుతుందా? ఒక మాట చెప్తాడని నువ్వు ఆయనకి బెండ్ అవ్వడానికి వీల్లేదు. దేవుడే దేవుడే. హల్లెలూయా. నీ దేవుడే యెహోవా తప్ప ఎవరికి కూడా మనం ఏం చేయకూడదు, భయపడకూడదు. కాబట్టి ఆ విశ్రాంతి దినాన్ని సహవాసానికి మనం ఏమివ్వాలి? సమయం ఇవ్వాలి. దేవుని ప్రజలు ఒక ప్రత్యేకంగా ఉండాలి. ఆ రోజున మనం చెప్పండి ఏం చేయకూడదు?
This is true life, yo.
దేవుణ్ణి ఆరాధించడమే పనిగా పెట్టుకోవాలి.
This ain't no story.
హల్లెలూయా. అంటే దేవుని సమయాన్ని దొంగిలించేది తెలుసా ఈ రోజున? పని, పని. 6 దినములు కష్టపడు, ఏడో దినమున ఆయనకి కేటాయించు. దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వు, దేవుని ధనాన్ని దేవునికి ఇవ్వు. అర్థమవుతుందా? దేవుని దేవునికి ఇవ్వు, కైసరివి కైసరికి ఇవ్వు. ఇప్పుడు మనకున్న ఏంటంటే స్వార్థపూరితమైన బుద్ధి ఏంటంటే దేవుని సమయాన్ని కూడా నువ్వు లాగేసుకుంటున్నావు, దేవుని ధనాన్ని కూడా నువ్వు వాడేసుకుంటున్నావు. అర్థం చేసుకో, నీ పని ఆక్రమించకూడదు. ఎందుకు నువ్వు ఈ రోజున చెప్పండి ఫెలోషిప్ లోకి రాలేకపోతున్నావు, సహవాసంలోకి రాలేకపోతున్నావు? పని, పని, పని. లోకం చెప్తుంది వర్క్ is your worship అంటుంది. చెప్పండి, నీ పనే నీ ఆరాధన, నీ పనే ఫస్ట్ వర్క్, నెక్స్ట్ గాడ్ అంట. సూపర్ ఉంది కదా, ఫస్ట్ వర్క్ అంట, నెక్స్ట్ ఎవరంట? గాడ్. ఫస్ట్ ఇది స్కూల్కి ఆ రోజు మానేస్తే ఆ టీచర్ అలా అన్నారు, రే ఫస్ట్ వర్క్ నెక్స్ట్ గాడ్.